గొర్రె కసాయి వాళ్ళని నమ్ముతుంది అనే సామెత చాలా సార్లు నిరూపితం అవుతూనే ఉంటుంది. అలా ఎదుటి వాళ్ళను గొర్రెల్ని చేయడానికి వాళ్లకు అత్యాస అనే ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. వాళ్లకు నమ్మకం అనే పెట్టుబడి కూడా పెట్టాలి. ఆ నమ్మకాన్నే పెట్టుబడిగా పెట్టి అత్యాస కలిగిన వ్యక్తుల నుంచి సుమారు 200 కోట్లు కాజేసిన ఓ బ్యాంక్ మహిళా ఎంప్లాయీ. అయితే ఇలాంటి సంఘటనలు 100 సార్లు జరిగినప్పటికీ అత్యాస కలిగిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ గొర్రెల్లాగే మారిపోతూ ఉంటారు అనడానికి మోసాల కేసులు రిపీట్ అవ్వటమే ఒక పెద్ద నిదర్శనం. సహోద్యోగులను, సామాన్యులను గొర్రెల్ని చేసేసి 200 కోట్లు టొకరా ఇచ్చి కేసు హైదరాబాద్లోని abids లో వెలుగు చూసింది. abids లోని స్టేట్ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకులో జనరల్ మేనేజర్ వాణి బాల బ్యాంకులో సహోద్యోగులు, సిబ్బంది, ఖాతాదారులతో కలుపుకోగోలు ఉండేది. అయితే ఇదే వారిని నిండా ముంచేసింది. బ్యాంకులో డబ్బులు వేస్తే వడ్డీ పెద్దగా రాదు. తమకు ఫైనాన్స్ బిజినెస్ ఉంది. తన భర్త, కుమారుడు మాత్రమే చూస్తారు. బడా రియల్ ఎస్టేట్ సంస్థలకు, వ్యాపారులకు ఫైనాన్స్ చేస్తూ ఉంటాం. సో మా సంస్థల్లో పెట్టుబడులు పెడితే 10 నుంచి 18% దాకా వడ్డీ ఇస్తాము అని ఆశ పెట్టి సుమారు 200 కోట్ల రూపాయల దాకా డిపాజిట్స్ ను సేకరించింది. అయితే పెద్ద మొత్తంలో డిపాజిట్లు సేకరిస్తున్నప్పుడే చాలా మందికి అనుమానం వచ్చి ఆరా తీశారు. తాము అందరిలా మోసం చేసే టైపు కాదని, డిపాజిట్స్ తో జీడిమెట్ల, బెంగళూరులో భూములు కొనుగోలు చేశామని, అలాగే తమకు ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయని చెప్పారట వాణిబాల. క్రయ విక్రయాలతో వచ్చే లాభాలను వడ్డీ కింద చెల్లిస్తున్నామని అనుమానం లేకుండా డైరెక్ట్ గా సెలవిచ్చారట. అయితే దీంతో చాలా మంది అట్రాక్ట్ అయ్యి లక్షల రూపాయలు డిపాజిట్ చేశారు. అంతా బాగానే ఉంది. 20 ఏళ్లుగా చెల్లింపులకి ఎలాంటి ఢోకా రాలేదు. కానీ గత నవంబర్, డిసెంబర్ నుంచి వడ్డీల చెల్లింపులో ఆలస్యం అవుతూ వచ్చింది. అదే సమయంలో వాణిబాల ఈ నెల 31న రిటైర్ కాబోతోంది. దీంతో ఈ నెల 3న సిటీ సివిల్ కోర్టులో దివాలా తీసినట్టుగా ఐపీ పిటిషన్ దాఖలు చేశారు. 12వ తారీఖు వరకు ఆఫీస్ ఓపెన్ చేసి ఉంచారు. 14న మాత్రం ఆఫీస్ తాళం వేసి ఉంది. ఇంటికి వెళ్తే అక్కడ కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. దీంతో వాణిబాల చేతిలో మోసపోయామని తెలుసుకున్న బాధితులు నెత్తి నోరు కొట్టుకుంటూ CCS ఎదుట ఆందోళనకు దిగారు. వాణిబాల నుంచి డబ్బులు ఇప్పించాలని కోరారు.
వాణిబాల అనేటటువంటి ఆవిడ ఆ బ్యాంకులో గత కొన్ని సంవత్సరాలుగా పనిచేసుకుంటూ తన దగ్గర పనిచేసేటటువంటి సిబ్బంది, అదేవిధంగా ఆ బ్యాంకుకు వచ్చేటటువంటి వినియోగదారులకి అధిక వడ్డీ ఆశ చూపి అక్కడ డిపాజిట్లు చేస్తానని వచ్చినటువంటి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని అమౌంట్లన్నీ కూడా ఆమెకి abids లో ఉన్నటువంటి ఆ ఆఫీస్కి సమీపంలోనే తన భర్తతోటి తన కుమారుడితోటి ఒక ఆఫీస్ తెరిపించి అందరినీ కూడా అక్కడికి డైవర్ట్ చేసుకుంటూ వచ్చారు. అక్కడికి వెళ్ళినటువంటి బాధితులు ఇక్కడ కనుక మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మీకు 6% 7% వడ్డీ వస్తుంది, మీరు ఆ ప్రియాంక ఎంటర్ప్రైజెస్ అనే దగ్గర కనుక మీరు ఇన్వెస్ట్ కనుక చేసుకుంటే 15% వడ్డీ ఇస్తామన్నటువంటి నెపంతో ఈ అధిక వడ్డీలకు ఆశ పెట్టినటువంటి క్రమంలో అందరం వెళ్ళి ఆ ప్రియాంక ఎంటర్ప్రైజెస్లో ఆ అమౌంట్ అనేది డిపాజిట్ చేయటం జరిగింది. ఈ విధంగా చేసుకుంటూ వచ్చుకుంటూ ఉన్నప్పుడు క్రమంలోనే శుక్రవారం నాడు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ఆ కార్యాలయాలకి తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారు సిబ్బంది? ఎలక్షన్ జరిగినటువంటి మరుసటి రోజు నుంచి మేము ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాం. తీరా వచ్చేలేకి శనివారం తెలిసింది ఏంటంటే వాళ్ళు బోర్డు తిప్పేశారు, ఇక్కడ మళ్ళా రాకోకుండా వెళ్ళిపోయారని చెప్పి తెలిసిన వెంటనే abids పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ సంబంధిత అధికారులకి మేము కంప్లైంట్ చేయడానికి పోతే ఇది ఆర్థిక నేరానికి సంబంధించినటువంటిది, అధిక సంఖ్యలో ఉంది కాబట్టి మీరు CCSకి వెళ్ళి కంప్లైంట్ చేయండి అని చెప్పి వారు కోరారు. ఈ CCSలోకి వచ్చి మేము ఈరోజు FIR చేసి కంప్లైంట్ చేశాం. ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని చేసుకొని ఇప్పుడు ఆ 81 సంవత్సరం ఉన్నటువంటి కె రామారావు అనేటటువంటి వ్యక్తి దగ్గర కూడా 6 లక్షలు తీసుకొని మోసం చేసినటువంటి సంఘటన జరిగింది. మేము అధికారులతోటి తక్షణం దీని మీద మీరు విచారణ జరపండి, నిందితుల్ని బాధితుల నుంచి రక్షించేటటువంటి చర్యలన్నీ చేపట్టి వారికి ఉన్నటువంటి వారిని అన్ని ఆస్తులు జప్తు చేసి మాకు న్యాయం జరిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వాణిబాల చేత మోసపోయిన వాళ్ళల్లో ఆమె సహచరులు, సహోద్యోగులు, కింది స్థాయి సిబ్బంది కూడా ఉండటం గమనార్హం. ఏపీలోని కృష్ణా జిల్లాకు చెందిన నిమ్మగడ్డ వాణిబాల తన భర్త నిమ్మగడ్డ నేతాజీతో కలిసి చాలా ఏళ్ల క్రితం హైదరాబాద్ కు షిఫ్ట్ అయ్యారు. వాణిబాల ఏపీసీఓబీలో ఉద్యోగంలో చేరారు. భర్తతో కలిసి abids లోనే sri priyanka enterprises పేరుతో ఫైనాన్స్ సంస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఇక మరోవైపు తన ఉద్యోగ జీవితంలో వేరువేరు స్థాయిల్లో ప్రమోషన్స్ కూడా పొందారు. ఈ మధ్య Telangana state cooperative apex bank general manager గా పదోన్నతిని పొందారు. ఈ నెల 31న రిటైర్ కాబోతున్నారు. ఇక ఓ పక్క ఉద్యోగం చేస్తూనే బ్యాంకుకు వచ్చే కస్టమర్స్, సహ ఉద్యోగులు, కింది స్థాయి ఉద్యోగులతో అధిక వడ్డీ ఆశ చూపించి తమ ఫైనాన్స్ సంస్థల్లో భారీగా డిపాజిట్లు సేకరించి చివరికి ఐపీ పెట్టేసి ఉడాయించారు.
రైట్, ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, ఇటు వాణిబాల మరియు తన ఫ్యామిలీ ఇటు ఐపీ పెట్టేసి వెళ్ళిపోయినట్టు తెలుస్తోంది. అయితే బాధితులంతా కూడా CCS ముందు కంప్లైంట్ చేసినట్టు కూడా తెలుస్తోంది. సో ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి, అధికారులు ఏమంటున్నారు?
ఆమె Telangana cooperative bank state general మేనేజర్గా పనిచేసింది. అయితే మొదట కింది స్థాయి నుంచి మేనేజర్గా పనిచేసిన వాణిబాల అంచెలంచెలుగా ఎదుగుతూ తెలంగాణ స్టేట్ జనరల్ మేనేజర్గా పదోన్నతి పొందింది. అయితే ఆ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి సమయం నుంచి కూడా ఈ ఏపీ కోఆపరేటివ్ బ్యాంక్లో కూడా పనిచేసింది. కాబట్టి ఆమె అనుచరులు, అదేవిధంగా ఆమె తోటి ఉద్యోగులతో పాటు వాళ్ళ బంధువులందరినీ కూడా టార్గెట్గా చేసుకొని ఈ ఫైనాన్స్ కంపెనీకి సంబంధించి, ఏదైతే ప్రియాంక ఎంటర్ప్రైజెస్కి సంబంధించి abids లో 20 సంవత్సరాల క్రితం ఓపెన్ చేసి అదే ఆఫీస్ని కంటిన్యూ చేసుకొచ్చి అందరికీ నమ్మకం కలిగించే విధంగా డిపాజిట్లు సేకరించి మొత్తం 200 కోట్లకు పైగా డిపాజిట్లు సేకరించి అంటున్నారు. కానీ 500 కాదు, 1000 మందికి పైగా ఆమె బాధితులు ఉన్నారు. ఆఫీస్ బాయ్లతో సహా వారి డబ్బులను కూడా డిపాజిట్ పెట్టించుకొని 15% వడ్డీ చెల్లిస్తాం, నెల నెల వడ్డీ చెల్లిస్తూ రావడంతోనే అందరూ కూడా ఫ్రాంట్గా ప్రతి నెల వడ్డీ చెల్లిస్తున్నారు, ఇంట్రెస్ట్ తీసుకుంటున్నాం కదా, దీనికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఉండదు అని చెప్పేసి వాళ్ళు ఎలాంటి అనుమతులు లేకుండా ఈ ఫైనాన్స్ కంపెనీ నిర్వహిస్తున్నట్టు బాధితులతో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఆమె మొదట ఒకరి తర్వాత ఒకరిని నమ్మకంగా కలిగించి చాలామంది 1000 మంది వరకు కూడా డిపాజిట్లు సేకరించిన తర్వాత ఈ నెల 31వ తేదీన ఆమె రిటైర్డ్ కాబోతుంది. కాబట్టి ఆ ముందుగానే ప్లాన్లో భాగంగానే మొత్తం డబ్బులన్నీ డిపాజిట్ చేసుకొని రెగ్యులర్గా ఇంట్రెస్ట్ చెల్లించుకుంటూ వచ్చి గత 5-6 నెలల నుంచి కూడా ఇంట్రెస్ట్ చెల్లించకుండా కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మా భర్త అమ్మగారు చనిపోయారు, ఆ బిజీలో ఉన్నాము అని చెప్పేసి కూడా కస్టమర్లకి చెప్తూ వచ్చేసి 7 నెలల నుంచి కూడా ఏదైతే ప్రియాంక ఎంటర్ప్రైజెస్కి సంబంధించిన ఆఫీస్కి సంబంధించిన అద్దె కూడా చెల్లించకుండా ఆ ప్రీ ప్లాన్ భాగంగానే ఐపీ పెట్టినట్టు కస్టమర్స్ గుర్తించి abids పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. కానీ వందల కోట్ల రూపాయల స్కామ్ ఉంది కాబట్టి మీరు CCS police స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయమనడంతో నిన్న CCS police స్టేషన్కి వచ్చి బాధితులంతా కూడా ఫిర్యాదు చేశారు. తాము రిటైర్డ్ అయిన వాళ్ళే ఎక్కువగా ఇందులో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, వారి బంధువులు అందరూ కూడా రిటైర్మెంట్ వచ్చిన డబ్బులన్నిటిని కూడా 15% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి ఇక్కడ నెల నెల రెంట్ ఏదైతే ఇంట్రెస్ట్ కూడా చెల్లిస్తూ వస్తున్నారు కాబట్టి నమ్మకంగా వారి దగ్గర పెట్టుబడి పెడితే, మరొకటి ఆమె తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకుకి సంబంధించి స్టేట్ జనరల్ మేనేజర్గా ఉంది కాబట్టి మన డబ్బులకి ఎలాంటి డోకా ఉండదనే నమ్మకంతో అందరూ కూడా వారు పెట్టే కాకుండా వారి బంధువుల చేత కూడా డిపాజిట్లు చేయించి ఇప్పుడు మోసపోయామని చెప్పేసి కూడా బాధితులు చెప్తున్నారు. సైదాబాద్లో ఒక 5 కోట్ల విలువ చేసే వాణిబాలికి సంబంధించిన ఇల్లు కూడా ఉంది. ఆ ఇల్లుకు సంబంధించి కూడా లోన్ తీసుకున్నారు ముందుగానే. ఎందుకంటే ఆ ఇల్లు ఎలా ఇక్కడ నుంచి పారిపోయే ప్లాన్ ఉంది కాబట్టి దానిపైన కూడా ఒక 4 కోట్ల రూపాయల లోన్ తీసుకున్నారు. ఆ ఇల్లును కూడా జప్తు చేయడానికి ఇప్పుడు వీలు లేదని చెప్పేసి కూడా కస్టమర్స్ చెప్తున్నారు. ఎలాగైనా ఈ డబ్బులన్నీ కూడా, ఎందుకంటే 200 కోట్లకు పైగా డబ్బులు కలెక్ట్ చేసి అందరూ కూడా వైట్ మనీ అందరు డిపాజిట్ రూపంలో ఇచ్చారు కాబట్టి ఆ అమౌంట్ అంతా కూడా ఎక్కడికి తరలించారు, ఎక్కడ పెట్టుబడులు పెట్టారనే దానిపైన విచారణ జరిపి బాధితులకి న్యాయం చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇంకా చాలామంది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. వీరు బోర్డు తిప్పేసి 4 రోజులే అయింది కాబట్టి మిగతా వారందరూ కూడా ఒక్కొక్కరుగా తెలుసుకొని పోలీసులను ఆశ్రయించే అవకాశం కనబడుతుంది. అసలు వాణిబాలకు సంబంధించిన ఆ కుటుంబ సభ్యులు ఆమె అందరూ కూడా పరారు కావడం జరిగింది. ఈ నెల 3వ తేదీన బ్యాంక్లో సిక్ లీవ్ పెట్టేసి అప్పటి నుంచి కూడా బ్యాంకు కూడా రావడకపోవడంతో దాదాపు 10 రోజుల నుంచి వెయిట్ చేసిన కస్టమర్లు అందరూ కూడా ఇక వీళ్ళు మోసం చేశారు, డబ్బులన్నీ తీసుకొని ఎక్కడికో పారిపోయారనే దాంతోనే ఆ పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. భర్త వాణిబాలకు సంబంధించిన భర్త నేతాజీ కూడా ఇతరుల పేర్లపైనే పెట్టుబడులు పెట్టుంటాడు. ఎందుకంటే ఐపీ పెట్టారు కాబట్టి కంపెనీ లాస్ వచ్చింది, ఇక మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు అని చెప్పేసి ఆ ప్రీ ప్లాన్డ్గా ఐపీ పెట్టి మరి ఇక్కడ నుంచి పారిపోయినట్టు వాళ్ళు గుర్తించారు. దీనికి సంబంధించి CCS పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వాణిబాలకు సంబంధించి ఆయన భర్త, అదేవిధంగా వాళ్ళ కుమారుడు ముగ్గురు కూడా ఎక్కడికి పారిపోయారనే దానిపైన దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పుడు వాళ్ళ ఇండ్లు సైదాబాద్లో ఉన్న ఇంటికి తాళమే ఉంది, ఇక్కడ ఆఫీస్కి కూడా తాళమే ఉంది కాబట్టి వారు ఎక్కడికి వెళ్ళారనేది ఇంకా పోలీసులకి క్లారిటీ రాలేదు. పోలీసులు కూడా వారి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది వీరు ఎక్కడికి పారిపోయారనే దానిపైన. కానీ ఇందులో రిటైర్మెంట్ అయిన ఉద్యోగులతో పాటు చాలామంది పిల్లల పెళ్లిళ్ళ కోసం లేదంటే ఇతర అవసరాల కోసం డిపాజిట్ చేసిన దాచుకున్న డబ్బంతా కూడా ఈ వీళ్ళ ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలో పెట్టుబడిగా పెట్టడం జరిగింది. దానికి సంబంధించి అందరూ కూడా మధ్యతరగతి ప్రజలే మోసపోయారంటున్నారు. ఒక్కొక్క కుటుంబానికి సంబంధించి 20 లక్షలు, 30 లక్షలు ఇలా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా, అంటే బ్యాంక్లో పెడితే 6% వస్తుంది, మా దగ్గర పెడితే 15%, అంటే రూపాయిన్నర ఇంట్రెస్ట్ వడ్డీ వస్తుందనే ఆశతోనే అక్కడికి వెళ్ళాం తప్ప అధిక వడ్డీ అంటే ఇక్కడ 2 రూపాయలు 3 రూపాయలు అనే అధిక వడ్డీ కూడా కాదు. బ్యాంక్ రూపంలోనే, ఆమె కూడా బ్యాంక్ ఎంప్లాయీ కాబట్టి ఏదైనా ప్రైవేటు చిట్ ఫండ్ కంపెనీ కానీ ఫైనాన్స్ కంపెనీ కానీ నిర్వహిస్తుందని మేము అనుకున్నాం తప్ప అసలు ఈ కంపెనీకి రిజిస్ట్రేషనే లేదు, ఎలాంటి అనుమతులు లేకుండా 20 సంవత్సరాల నుంచి abids తెలంగాణ కోఆపరేటివ్ బ్యాంక్ సమీపంలోనే ఆఫీస్ నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఎవరికీ అనుమానం రాకుండా అందరితో మంచిగా ఉండి నెల నెల డబ్బులు చెల్లిస్తూ వచ్చి నమ్మకంగా ఒకేసారి ఒక నెలలోనే ఈ ఆఫీస్కి సంబంధించిన బిచానా మొత్తం ఎత్తేసినట్టుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి అయితే పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతానికి దర్యాప్తు చేస్తున్నారు. వీరు ఎక్కడికి పారిపోయారు, వీళ్ళ బంధువులు, వీళ్ళ ఊరికి సంబంధించి విజయవాడ కృష్ణా జిల్లాకు సంబంధించిన వారు చెప్తున్నారు కాబట్టి అక్కడ కూడా పోలీస్ బృందాన్ని పంపించి వీరి ఆచూకీ కోసం అయితే పోలీసులు ప్రయత్నిస్తున్నారు. సర్తాజ్.
Right, thank you.